షాలోం. బైబిల్ స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 31 వచనాల వరకు మనం ధ్యానించుకున్నాం. 32, 33, 34 ఈ 3 వచనాలు ఈ థర్డ్ ఎపిసోడ్లో ధ్యానం చేసుకుంటాం. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏ నాటికీడు ఆ నాటికి చాలును. ఇవన్నీ మీకు కావాలని పరలోకపు తండ్రికి తెలియను. సృష్టికర్తకు అన్నీ తెలుసు. మనకేం కావాలి అనేది ఆయనకు తెలుసు. అసలు సృష్టి ఎవరి కోసం చేయబడింది? ఆకాశం ఎవరి కోసం? భూమి ఎవరి కోసం? జంతువులు, మృగములు, పక్షులు, జలచరాలు, ఈ ప్రకృతి యావత్తు 84 లక్షల జీవరాశులు ఎవరి కోసము చేయబడ్డాయి? మానవుడి కోసమే ఇవన్నీ ఏర్పాటు చేయబడ్డాయి. ప్రకృతిలో మానవుడు ఒక్కడే తిరుగుతూ ఉంటే అది ప్రకృతి అనిపించదు, వెల్తి కనిపిస్తుంది. అందుకనే ముందే వీటన్నిటిని కూడా దేవుడు సృష్టించేశాడు. వీటన్నిటినీ సృష్టించిన తర్వాత చివరిలో ఇప్పుడు ఈ సృష్టికి ఏం కావాలి, ప్రాముఖ్యమైన సంగతి ఏంటి అనేది దేవుడు ఆలోచన చేసి అప్పుడు మానవుణ్ణి సంపూర్ణమైన జ్ఞానవంతునిగా, ఈ సృష్టిని పరిపాలించగలిగిన వాడుగా దేవుడు చేయగలిగాడు. అయితే ఏనుగుల ముందు మానవుడు ఆగుతాడా? సింహాల ముందు ఆగుతాడా? పులుల ముందు ఆగుతాడా? ఎలగబంట్ల ముందు మానవుడు ఆగుతాడా అంటే ఆగడం. ఆయన కూడా ఒక మానవుడు కూడా ఒక యానిమల్ లాగా ఉంటే ఆగడు. అందుకనే man is a political animal అన్నాడు. పొలిటికల్ యానిమల్ అంటే నేను నచ్చను, నేను ఒప్పుకోను. అసలు యానిమల్ కానే కాదు, పొలిటికల్ గాడ్, అది రాజకీయ దేవుడు, దేవుని స్వరూపమందు చేయబడ్డాడు కనుక. అందుకనే 46వ కీర్తనలో అంటాడు, ఏమంటాడంటే 45, 46లోను, మీరు దైవములనియు సర్వోన్నతుడైన దేవుని కుమారులనియు నేను ఆజ్ఞాపించి తిని అంటాడు. మీరు దైవములు అంటే మీరే దేవుళ్ళు. ఇప్పుడు హిందూయిజంలోకి వెళ్ళేసరికి మనకి 33 కోట్ల మంది దేవీ దేవతలు అంటాడు. దేవుళ్ళు సనాతన దేవుళ్ళు అంటారు వాళ్ళు. దేవుళ్ళు వాళ్ళ భార్యలు దేవతలు.
మొన్న ఈ మధ్య ఎవరో చెప్తున్నారు 28 కోట్ల మంది దేవతలండి, దేవి దేవతలండి అంటే. సరే, ఎన్నో నాకైతే తెలియదు, కానీ మొత్తానికి వాళ్ళెవ్వరూ మరి దేవుళ్ళుగా నేను అంగీకరించను. కానీ మానవుని మాత్రం దేవుడు తన స్వరూపమందు చేయడం వలన, అలాగే రెండవదిగా దేవుని యొక్క స్వభావాన్ని కలిగి దేవుని వలె జీవించినందువలన వాడు దేవుడుగా పిలువబడతాడు భవిష్యత్తులో. అంటే ఎలోహిం, ఏల్ కాదు. ఏల్ అంటే సృష్టికర్త అయిన దేవుడు ఒక్కడు మాత్రమే. దేవుడని యెహోవా ఏల్. యేసుక్రీస్తు వారు అదోనాయ్. అదోనాయ్ అంటే యెహోవా, సృష్టికర్త, దేవుడు అనే పదాలు, మూడు పదాలు కూడా అదోనాయ్ అనే పదం వచ్చేటట్లుగా మోషే గారు ప్లాన్ చేసి తోరాలో రాయటం అనేది జరిగింది. దాన్ని తెలుగులో ప్రభువు అని అనువదించడం అనేది జరిగింది. దాన్ని గ్రీకులో కురియోస్ అన్నారు. ఆ విధంగా దైవత్వం దేవుని యొద్ద నుండి మానవుడు పొందుకొని దేవుని వలె జీవించగలిగినప్పుడు శాంతి, సమాధానం, సత్యము ఇవన్నీ కలిగి జీవించినప్పుడు దేవుడిగా పిలువబడతాడట. అంటే ఎలోహిం బహువచనం అనమాట. అంటే క్రీస్తుకి, యేసు ప్రభుకున్న దైవత్వం వేరు, యెహోవా దేవునికున్న దైవత్వం వేరు, మనకు వచ్చే దైవత్వం వేరు. దైవకుమారుడు హుయోస్ మోనగేనెస్ అద్వితీయ దేవుని కుమారుడిగా పిలువబడ్డాడు. మనల్ని టెక్నా అన్నాడు. బెర్నదాం, బర్నాషా, ఈ విధంగా పలు రకాలుగా సంభాషించడం, మానవుని సంభాషించడం. బర్నాషా అంటే మానవ పుత్రుడు, బెన్నదాం మానవ సంతానం, ఆదాము అంటే మానవుడు అని అర్థం. ఈ విధంగా టెక్నా దేవుని పిల్లలు, టెక్నా. ఆ విధంగా దేవుని పిల్లలుగా మనం పిలువబడుతున్నాం కనుక దేవుని యొక్క స్థానంలోకి వెళ్తున్నాం. కానీ ప్రజల చేత మనం పూజించబడం.
ప్రజల చేత పూజించబడే దేవుళ్ళు కాదు మనం, మార్గదర్శకులం భవిష్యత్ తరాల వారికి. అందుకనే మోసం, అబద్ధం, ద్వేషం, అసూయ, కలహం, విభేదం, కొట్లాట్లు, పోట్లాట్లు, బూతులు ఇవి మన వెంట, మన నోటి వెంట రాకూడదు. మనలో అవి నివాసము చెయ్యకూడదు. దేవుని యొక్క స్వభావాన్ని కలిగి ఉండాలి. సనాతన దేవుడికి ఈ లక్షణాలన్నీ ఉన్నాయి. ఏమన్నా కామ, క్రోధ, మద, మాత్సర్యములు అన్నీ కూడా వాళ్ళు ఉన్నాయి. కానీ ఇక్కడ మానవుడిని బైబిల్ ప్రకారంగా, క్రైస్తవం ప్రకారంగా ఎవడైతే జీవిస్తాడో వాడు దేవుని కుమారుడిగా పిలువబడ్డాడు, వాడు దేవుడిగా పిలువబడుతున్నాడు. ఇవన్నీ కావాలనే మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు మొదటగా ఆయన రాజ్యమును నీతిని వెతకండి. మీకేం కావాలో ఆయనకి తెలుసు. ఆయన బిడ్డలకి ఆయన సమకూరుస్తాడు. మన బిడ్డలకి మనం ఎలాగైతే సమకూరుస్తామో అలాగే దేవుడు తన బిడ్డలకి కావాల్సినవన్నీ సమకూరుస్తాడు. పిల్లలకి మనం బట్టలు కొంటున్నాం, భోజనం పెడుతున్నాం, ఇండ్లు కట్టిస్తున్నాం, ఫీజులు కడుతున్నాం, చదివిస్తున్నాం, వివాహం చేస్తున్నాం, ఇవన్నీ చేస్తున్నాం. అక్కడ వరకు మన బాధ్యత పూర్తయినట్టున మళ్ళీ వారికి పుట్టే బిడ్డలను కూడా మనం ఎత్తుకొని ఆడిస్తున్నాం. వాళ్ళ మీద మన దగ్గర ఉన్న రూపాయిని మూట కట్టి వాళ్ళకి, పిల్లలకి, వాళ్ళ పిల్లలకి అప్పగిస్తున్నాం. ఇది మన బాధ్యతగా మనం ఎంచుకుంటున్నాం. మనం దుర్మార్గులమై ఉండి మన పిల్లల్ని ఇంతగా ఇంతగా ఆలోచిస్తున్నాం కదా బిడ్డల కోసం. దేవుడు మన కోసం ఎందుకు ఆలోచించడు? కనుక దేవునికి ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. ఒకటి భూలోకపు తండ్రి, రెండు పరలోకపు తండ్రి. పరలోకపు తండ్రి సృష్టికర్త అయిన దేవుడు. భూలోకపు తండ్రి మనకు జన్మనిచ్చిన వాడు. మనకు జన్మనిచ్చిన వాడు గురించి మనం ఒకసారి ఆలోచన చేస్తే మన కళ్ళంటే నీళ్ళు వచ్చేస్తాయి. తగిన విధంగా వాళ్ళని మనం చూడలేదు, తగిన విధంగా వారిని మనం సత్కరించలేదు, అయ్యో అని ఒక్కోసారి మనం బాధపడుతూ ఉంటాం మనం. అలాగే తండ్రి అయిన దేవుడు, పరలోకపు తండ్రికి తెలుసు మనకి ఏమి ఇవ్వాలి, ఏం చేయాలని. అందుకని కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి. ఆయన రాజ్యమును, ఆయన రాజ్యం అంటే సంఘం, పరలోకం కాదు. పరలోకం అంటే పరలోక రాజ్యం, హెవెన్.
ఆయన రాజ్యమును అంటే దేవుని రాజ్యం, సంఘమును వెతకాలి. అంటే సంఘం పరలోక రాజ్యానికి ప్రతిబింబం, రూపం. పరలోకంలో ఎలాగైతే శాంతి, సమాధానం, దైవ సన్నిధిని మనం అనుభవిస్తామో అదే లక్షణాలు ఇక్కడ సంఘానికి ఉండాలి. మరి ఉన్నాయా? బూతులు, కొట్లాట్లు, పోట్లాట్లు, దోపిడీ, ఇది దొంగల గుహ అన్నాడు యేసు ప్రభు. నా తండ్రి ఇంటిని మీరు దొంగల గుహగా చేసేసారు అంటున్నాడు. కనుక చర్చ్ అంటే ఇవాళ పరలోక రాజ్యంలాగా లేదు, అది దేవుని రాజ్యంలా లేదు, అది దొంగల గుహగా మారిపోయింది. అందుకే ఇక నేను ముగిస్తున్నాను. రేపటి గుణము గూర్చి, రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినం దాని సంగతులను గూర్చి చింతించును. ఏ నాటికి ఈడు ఆ నాటికి చాలును. అందుకని రేపటి గురించి మీరు చింతింపొద్దు, రేపటి దినాన్ని గురించి చింతింపొద్దు. రేపటి దినం దేశంలో కొన్ని ప్రాంతాల్లో కరువులు వస్తున్నప్పుడు ప్రజలు చచ్చిపోతున్నారు. హమాస్ తీవ్రవాదుల వల్ల గాజా స్ట్రిప్లో భయంకరమైన ఇజ్రాయిల్ దాడులు, ఇంచుమించుగా 40,000 మంది సామాన్య పౌరులు చచ్చిపోయారు. కానీ హమాస్ తీవ్రవాదులు మాత్రం టన్నల్స్లో దాక్కునే ఉన్నారు. Egypt, Syria, Lebanon, Jordan, Palestine, Iran, Iraq దేశాలకి టన్నల్స్ తవ్వేసుకున్నారు ముందే వాళ్ళు. ఆ విధంగా వాళ్ళు ప్రజల మధ్యకు వచ్చి ప్రజల మధ్య నివాసం చేస్తూ ఉన్నప్పుడు సామాన్య పౌరులు, స్కూల్స్, హాస్పిటల్స్ మొత్తం ధ్వంసం అయిపోతున్నాయి. అలా జీవించకూడదు. జిహాద్ అనేది సైతాన్ యొక్క లక్షణం. అందుకనే ప్రజలు ఒకరినొకరు చంపుకోవడం కొరకు సృష్టించలేదు, కానీ దేవుడు ప్రశాంతంగా జీవించాలని దేవుడు కోరుకున్నాడు. ఏ నాటికి ఆ నాటికి చాలు. ఏ రోజు ఏం జరగబోతుందో, ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. వరదలు వస్తూ ఉన్నాయి ఇప్పుడు. వరదల్లో ఎంతమంది నిరాశ్రయాలు అయిపోయారు. భూకంపాలు, ఇథియోపియాలో కొండ చర్యలు ఇరిగి పడిపోయినాయి అంటే వాటి కింద పడిపోయారంట. వాటి కింద మట్టిలో కూరుకుపోయారు. మట్టి దెబ్బలు అవన్నీ, మట్టి పెళ్ళలు ఇరిగి పడిపోయినాయి. అరే ఇరిగి పడిపోయినాయి రా, చచ్చిపోయారు రా. శవాల్ని వెతికి తీస్తుంటే మళ్ళీ రెండోసారి మళ్ళీ మట్టి దెబ్బలు మళ్ళీ వాళ్ళ మీద పడిపోయినాయంట. మళ్ళీ అంగలార్పు వినబడతా ఉంది. సూడాన్లో కూడా ఏదో జరిగింది ఈరోజు చూశాను, గుర్తులేదు అది. ఆ విధంగా దేశాలు నెమ్మది లేదు, ఒకరికొకరు చంపుకోవటం. ఫ్రాన్స్లో రైల్ని స్తంభింపజేశారంట టెర్రరిస్టులు, జిహాదీలు, ఇస్లాం జిహాదీలు రైల్ని పేల్చేయాలని. బుల్లెట్ ట్రైన్స్, ఒలింపిక్స్ స్టార్ట్ అయిన గేమ్స్ 200 దేశాల నుండి స్పోర్ట్స్ మెన్ వచ్చారు, ప్రతినిధులు వచ్చారు. మన ఇండియా నుంచి కూడా వెళ్ళారంట. చిరంజీవి గారు వచ్చారు, వెళ్ళారు, సినిమా యాక్టర్. ఆయన భార్య వెళ్ళింది. ఇంకెవరు వెళ్ళారు? మోడీ గారు వెళ్ళారు, మోడీ గారు వెళ్ళారు. ఇంకెవరెవరు వెళ్తున్నారు, ఇప్పటికీ వెళ్తున్నారు. ఒలింపిక్స్ చూసి రావాలి, ఒలింపిక్స్ జ్యోతిని పట్టుకోవాలి. చిరంజీవికి జ్యోతి ఇచ్చారట, గ్రేటే మరి. ఆ విధంగా మరి సంతోషకరమైన సందర్భంలో కూడా విషాదాన్ని, అలాగే దుర్మార్గం, చంపుకోవటం అనేది, పొడుచుకోవటం అనేది, నేనే బ్రతకాలి భూమి మీద, ఇంకొకడు ఎవడు బ్రతకూడదు, వేరే మతం ఉండకూడదు, వేరే దేవుడు ఉండకూడదు అనేది కూడా భయంకరమైన తత్వం అది. అందుకే దేవుడు అంటాడు, ప్రశాంతంగా మీరు బ్రతకండి, సమాధానం, అందరితో సమాధానం కలిగి ఉండండి, శాంతియుతమైన జీవితాన్ని కలిగి ఉండండి అని చెప్తున్నాడు. శాంతి అనే పదం ముందు బౌద్ధ మతం వాడింది శాంతి అనేది. తర్వాత క్రైస్తవ్యం, యేసు ప్రభు వారు వాడారు, నా శాంతిని మీకు అనుగ్రహించున్నాను, షాలేం, షాలోమ్. తర్వాత మూడవది సలాం అంటారు, అది వేరు, అబ్సలాం. ఇస్లాం మాట్లాడేది శాంతి లేదు వాళ్ళకి. హిందూయిజంలో ఓం శాంతి ఓం శాంతి అంటాడు. అసలు ఆ పదం హిందూ గ్రంథాల్లో లేనే లేదు. అవన్నీ క్రీస్తు శకం 700-800 సంవత్సరాల తర్వాత రాసుకున్న గ్రంథాలు కనుక అవి బైబిల్ని బట్టి, పాళీ గ్రంథాలను బట్టి, వేరు వేరే మత గ్రంథాల నుంచి అడాప్ట్ చేసుకున్న విషయాలు అవన్నీ. కొన్నేమో కల్పితాలు, నాటకాలు, పద్య భాగాలు అన్నమాట. వాటి కోసం రాసుకున్న గ్రంథాలు అవి. అయితే బైబిల్ సత్యమైనది. బైబిల్ బైబిల్ సత్యమైనది కనుక ప్రతి ఒక్కరు కూడా బైబిల్ దగ్గరకు రావాలి. బైబిల్లో కృత నిబంధన, న్యూ టెస్టిమెంట్, యేసు చెప్పిన విషయాలు అవే, వాటిని మనం ధ్యానిస్తే, నేర్చుకుంటే మనం దీవించబడతాం, ఆశీర్వదించబడతాం అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్.